తన ఇన్ఛార్జి పదవికి ఎక్కడా పోదు, తన ఎమ్మెల్సీ పదవి ఎక్కడికి పోదని ఉన్నారు తప్ప అందరినీ కలుపుకొని పోయి పార్టీని గెలిపించాలనే స్పృహ ఏమాత్రమూ లేదు. ఆ విధంగా ఉండిండేవాడైతే టికెట్ వచ్చినప్పుడు ఆమెకు చెప్పినప్పుడు కన్ఫర్మ్ అయింది పోయి చేసుకున్న అవసరం ధోరణి చేయలే ఆయన. మాకు తెలిసి ఈ విషయం అధికారికంగా ప్రకటించలేదని అనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరియు కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరనేది అధికారికంగా తెలియపరుస్తామని మేము ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా మరోసారి ఎమ్మెల్యే టికెట్ సుధా గారికి ఇచ్చే పక్షంలో మేము పనిచేసే మేము కానీ మా కార్యకర్తలు కానీ పనిచేసే ప్రసక్తే లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి బద్వేల్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు మమ్మలను, మా కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నప్పటికీ గౌరవ కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహాయ సహకారంతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఉండబట్టే కొద్దిగా గొప్ప ఎన్ని రోజులైనా కూడా మనం పార్టీలో జీవించగలుగుతున్నాం. మా పరిస్థితి కార్యకర్తలు కానీ మేము కానీ ఆ నమ్మకంతోనే బద్వేలు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిత్వం గురించి నిర్ణయం తీసుకునే ముందు మా విన్నపాలను, మా అభ్యర్థనలను పరిగణలోకి తీసుకొని అధికారికముగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని మనసా వాచా కోరుకుంటున్నాను. ఈనాటి మీరు సపోర్ట్ చేయండి. మీ కోసం ఒక క్యాండిడేట్ని మీరు సెలెక్షన్ చేయొద్దు. చేస్తే గత 20 సంవత్సరాల నుంచి మనం పార్టీ గెలుస్తున్నాం. మీరు చేసిన పనుల వల్ల, మీరు చేసిన వ్యవహార తీరు వల్ల చాలా పోయే పరిస్థితి. మార్పు తీసుకురావాలంటే ఖచ్చితంగా ఒక విద్య మంచి క్యాండిడేట్ని తీసుకురావాలని నేను అభ్యర్థించాను. ఇందులో భాగంగానే ఈ పోరాటం. అనవసరంగా నా క్యాండిడేట్ అవసరం లేదు, ఎవరి క్యాండిడేట్ అవసరం లేదు. ఇప్పటికైనా హైకమాండ్ గమనించి అలాంటి పరిస్థితి తీసుకొచ్చి ఒక మంచి క్యాండిడేట్ పెడితే మళ్ళీ ఖచ్చితంగా విజయం చేకూరుస్తామని తెలియజేయడం జరిగింది. గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు మా కార్యకర్తలకు బాధలు మరింత పెరిగాయి. కారణం ఆమె ఎమ్మెల్సీ గారి మాటకే కట్టుబడుతూ మమ్మల్ని ఎంత మాత్రం పరిగణలోకి తీసుకోకపోవడం.
2024లో జరగబోయే ఎన్నికల్లో అయినా అందరికీ ఆమోదయోగ్యమైన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కార్యకర్తలు, నాయకులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా ఈ నెల 2వ తేదీన కాశీనాయన మండలంలో జరిగిన లిఫ్ట్ ఇరిగేషన్ భూమి పూజ కార్యక్రమంలో భాగంగా మాకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో మేము మా ఈ కార్యక్రమాలకు వెళ్ళనందుకు గౌరవనీయులైన కడప ఎంపీ గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు మా నివాసంలో రావడం జరిగింది. ఈ సందర్భంగా మన ఎంపీ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే కీలకమైన విషయాల యందు అనగా బద్వేల్ తాలూకా ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థి విషయంలో సందర్భం నందు ఖచ్చితంగా మీ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటామని, మీ అందరి సమ్మతితో ముందుకు వెళ్తామని చెప్పడం కూడా జరిగింది. యాక్సిడెంట్ జరగడం వల్ల ఆయన హాస్పిటల్లో ఉండడం జరిగింది. ఆయన పూర్తిగా కోలుకుంటున్నారు. అందరి మధ్యకు అతి తొందరలో నెల ముందే ఆయన రాగలుగుతారు. ఎలాంటి ఇబ్బంది లేదని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అందుకు ఆయన రాలేకపోయారు. జరుగుతున్న పరిణామాలను మీ ద్వారా అధిష్టానం దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నమే చేస్తున్నాం. బద్వేల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు మరియు వారి అనుచరులు వ్యవహరిస్తున్న తీరుకు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు విసిగి వేసారిపోయారు. పూర్తిగా ఒంటెద్దు పోకడలతో వ్యవహరిస్తూ ఉన్నప్పటికీ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేమెంతో ఓపిక పడ్డాం. లైక్ రాయల్టీ అమౌంట్ పట్టుకోమని చెక్ పోస్ట్ ఒక లెటర్ ఇమ్మని డీడీ గారికి.
హలో హలో
ఈనాటి సమావేశానికి పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున స్పందనతో వచ్చినటువంటి దారిలో కూడా ఇంకా చాలా వెహికల్స్ వస్తున్నాయి.
టైమా? చెప్పు, విషయం చెప్పు. వెళ్తున్నావా ఇప్పుడు? బస్ స్టాండ్కి వెళ్తావా?
పెద్ద
గెలిపించాలనే స్పృహ ఏమాత్రమూ లేదు. ఆ విధంగా ఉండిండేవాడైతే టికెట్ వచ్చినప్పుడు ఆమెకు చెప్పినప్పుడు కన్ఫామ్ అయితే మమ్మల్ని అందరినీ కలుపుకొని పోయి సర్దుబాటు చేసుకునే అవసరం ఉండేది. కానీ అలాంటి ధోరణి చేయలే ఆయన. మాకు తెలిసి ఈ విషయం అధికారికంగా ప్రకటించలేదని అనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరియు కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారి నిర్వాహకంతో మేము రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చెప్పలేనంత ఇబ్బందులు పడ్డాం.